ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో యమహా షోరూంను ఏర్పాటు చేయడం అభినందనీయమని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. పట్టణంలోని విన్నమాల అండర్ బ్రిడ్జ్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన యమహా షోరూంను ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులతో పాటు ఏఎంసీ మాజీ చైర్మన్ సిరసనంపేటి విజయభాస్కర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. షోరూం ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీ దంపతులకు పూర్ణ కుంభంతో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ నాయుడుపేట ప్రాంతంలో యమహా షోరూంను అందుబాటులోకి తీసుకురావడం సంతోషంగా ఉంది. నిర్వాహకులు సుబ్రహ్మణ్యంను అభినందించారు.
నాయుడుపేటలో కొత్తగా యమహా షోరూమ్ ఓపెనింగ్కి ఇవాళ వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. ఈ బిజినెస్ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, ఇక్కడ నాయుడుపేట ప్రజలందరూ యమహా షోరూమ్కి వచ్చి ఆ, కొనుగోలు చేయాలని వీళ్ళు బంపర్ బంపర్ డ్రా కూడా పెట్టారు. సో ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. చాలా సంతోషం. యమహా షోరూమ్ ఈరోజు నాయుడుపేటలో కొత్త బిల్డింగ్లోకి మార్చి, ఇంతకుముందు మరి రెంటెడ్ బిల్డింగ్లో ఉండింది. మరి ఈరోజు నూతన బిల్డింగ్ కట్టి షోరూమ్ ఓపెన్ చేశారు. ముఖ్యంగా వాళ్ళకి శుభాభినందనలు. ఈ షోరూమ్ని మా ఎమ్మెల్యే గారు డాక్టర్ నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఖచ్చితంగా ఇది మంచి లాభాల్లో పయనిస్తుందని, ఆయన మరి ఇంకో రెండు మూడు షోరూమ్లు కూడా ఓపెన్ చేసుకోవాలని భగవంతుని కోరుకుంటూ, నాయుడుపేట ప్రజలందరికీ కూడా బైక్ కొంటే ఏదో లక్కీ డిప్ ఒకటి కూడా ఆయన పెట్టున్నారు. కారు కావాలి ప్రైజ్ పెట్టున్నారు.
అవును.
మరి ఆ టైం అనేది నాకు ఎప్పుడు దాకది అక్టోబర్ ముప్పై ఒకటి.
అక్టోబర్ ముప్పై ఒకటి దాకా.
మరలా అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ లక్కీ డిప్ తీసి మరి ఆ అదృష్టవంతుడికి కారు బహుమతిగా కూడా ఆయన అందజేస్తారని చెప్పి
అది ఒంగోలు, ఒంగోలు సార్, డ్రా తీసేది ఒంగోలు.
డ్రా తీసేది. కానీ కారు ఇచ్చేది ఇక్కడే ఇస్తారు కదా.
ఆహా, ఒంగోలు అంటే ఒంగోలు, గూడూరు రెండు షోరూమ్లు మనది.
ఓకే. మరి ఏదైనా కూడా మీరు ఎక్కడిచ్చినా మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ కారు ఆ లక్కీ డిప్ ఆయనకి ఇస్తారని చెప్పి కూడా ఆశిస్తూ, మరి ఒక మంచి షోరూమ్ని మా నాయుడుపేట ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన దానికి వారికి ధన్యవాదాలు.
తప్పకుండా సార్.
ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ఎమ్మెల్యే విజయశ్రీ గారు, అదేవిధంగా మా నాయకులు పార్థసారథి గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.